హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్ని. సీనియర్ సిటిజన్స్ వాళ్ళని ఎవరో కూడా అంత తక్కువగా అంచనా వేయవద్దు. ఒక ఇంట్లో ఇద్దరే వ్యక్తులు ఉంటారు, భార్యాభర్తలు. వాళ్ళ వయసు కూడా కాస్త ఎక్కువే. ఆమెకేమో ఒక ఎనభై దాకా ఉంటాయి, భర్తకేమో ఒక ఎనభై నాలుగు అట్లా ఉంటాయి. ఒకరోజు ఆమె పడుకుంటూ అవుట్ హౌస్ వైపు చూస్తుంది. అక్కడ లైట్లు వెలుగుతూ ఆమె కనిపించింది. వెంటనే ఆమె, ఏమండి మన అవుట్ హౌస్లో లైట్లు వెలుగుతున్నాయి, వెళ్ళి బంద్ చేసి రండి అని చెప్పి చెప్తుంది. ఈయన పెద్ద ఆయన సరే అని చెప్పి మెట్లు దిగుతూ ఆ అవుట్ హౌస్కి వెళ్ళి చూస్తాడు. చూస్తే నిజంగానే లైట్లు వెలుగుతున్నాయి. ఇంకొంచెం కిందికి దిగి చూడగానే ఒక ఐదుగురు దొంగలు ఇంటి తాళాలు పగలగొడుతున్నట్లుగా అతనికి కనిపించింది. వెంటనే పోలీస్ స్టేషన్ అండి, చెప్పండి సార్, మా ఇంట్లో దొంగలు పడి ఇల్లు తాళాలు పగలగొడుతున్నారు, మీరు అర్జెంటుగా వస్తే ఆ ఐదుగురు దొంగలు పట్టుకోవచ్చు, రండి అని చెప్పగానే, సారీ సార్, ఇప్పుడు ప్రస్తుతం మా స్టేషన్లో అంత ప్రొటెక్షన్ లేదు, మీకు మేము ఏమి ఇవ్వలేము, ఎవరన్నా కాంటాక్ట్ అయ్యి రాగానే మీ దగ్గర పంపిస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. సరే, ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాడు ఈ పెద్ద ఆయన. చేయగానే, ఇంకా ఎవరు రాలేదండి, మేమేం చేయలేము అని చెప్పి చెప్పి చెప్పగానే ఈ పెద్ద మనిషి, మీరు రావసరం లేదండి, నాకే చిరాకేసి ఆ ఐదుగురిని కాల్ చేశాను, మీరేమి రావద్దని చెప్పి పెట్టేస్తాడు. వెంటనే ఐదు నిమిషాల్లో ఒక అంబులెన్సు, రెండు పోలీస్ జీబులు టపటపమని ఇంటి దగ్గరికి వస్తాయి. వచ్చి రాగానే వాళ్ళు ఆ ఐదుగురు దొంగలు పట్టుకుంటారు. ఆ తర్వాత ఒక పోలీసు, ఏమయ్యా పెద్ద మనిషి, ఐదుగురు దొంగలు చంపానన్నావు, వాళ్ళు ఎక్కడా అని అడగగానే, మీరు చెప్పలా, పోలీస్ స్టేషన్లో ఎవరూ లేరు, ఇప్పుడు ప్రొటెక్షన్ పంపలేమని అని అంటాడు. అనగానే పోలీసు నూరెళ్ళ పెడతాడు. అందుకే సీనియర్ సిటిజన్స్ని ఎవరో తక్కువగా అంచనా వేయవద్దు. వాళ్ళ మాటను గౌరవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో రాయండి. సర్వే జనో సుఖినో భవంతు.